అందరికీ నమస్కారం అండి. Welcome to KS kitchen. నేను మీ కల్పన. ఎండాకాలం వచ్చేసింది కదండి. ఉప్పు మిరపకాయలు, అప్పడాలు, వడియాలు, ఊరకాయలు అలా పట్టి పెట్టేసుకుంటాం కదండి. నేను ఉప్పు మిరపకాయలు పడుతున్నానండి. పప్పులోకి, లెమన్ రైస్లోకి, పెరుగన్నంలోకి ఇవి చాలా బాగుంటాయి కదండి టేస్టు. ఈరోజు నేను ఆ ఉప్పు మిరపకాయలు ఎలా పడతారో చూపిస్తానండి. నేను పట్టే విధము చూపిస్తానండి. ముందుగా వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇలాంటి చిన్న మిర్చి అయితే బాగుంటాయండి ఉప్పు మిరపకాయలకి, కానీ నాకు అవి దొరకలేదు, అందుకని నేను పెద్దవి తీసుకున్నాను. మీకు చిన్నవి దొరికితే చిన్నవి తీసుకోండి. ముందుగా ఈ పెరుగుని మజ్జిగ చేసి పెట్టుకుందామండి. మజ్జిగ తీసేసానండి, ఈ పక్కన పెట్టేసుకుందాము. ఇలా పిన్ను తీసుకోండి. పిన్ను తీసుకుంటే ఇట్లా ఘాట్లు సన్నగా పడతాయి. మళ్ళీ ఎక్కువ పెద్దగా అయితే ఓపెన్ అయిపోయి ఇత్తనాలన్నీ పోతాయండి, అప్పుడు బాగుండదు. ఇట్లా పిన్ను తీసుకొని సన్నగా ఇట్లా సన్నగా ఘాటు పెట్టేసుకుంటే ఉప్పు బాగా పడుతుందండి. ఇలా అన్నీ ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం తీసేసానండి. ఇప్పుడు వీటిల్ని మజ్జిగలో వేసుకుందాము. కల్లుప్పు వేసుకుందాము. కొంచెం ఉప్పు ఎక్కువగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నిమ్మదబ్బ పిండుకుందాము. నిమ్మదబ్బ పిండుకుంటే కొంచెం కారం తగ్గుతుందండి. పిండుకోవచ్చు, పిండుకోకపోవచ్చు, ఇది మీ ఇష్టం అండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలిపేద్దాము. మూత పెట్టేద్దామండి. 2 డేస్ ఇలానే ఊరబెడదాము. 3 డేస్ అయింది. ఈరోజు తీసి ఆరబెట్టేస్తున్నానండి. చూసారా కలర్ చేంజ్ అయ్యాయి కదా, చూసారా? ఇలా ఎండకు ఆరబెట్టేసుకున్నామండి. నాకు ఇక్కడ మిద్దె మీద ఆరబెట్టుకునే ఫెసిలిటీ లేదండి, అందుకని మా బాల్కనీలో ఆరబెట్టేసుకున్నాను. మళ్ళీ మజ్జిగలో వేసేయాలండి. 2-3 టైమ్స్ మళ్ళీ ఇలా ఆరబెడుతూ మళ్ళీ తీసి ఇలా వేస్తే మజ్జిగ అంతా పీల్చేస్తుంది. చూసారా ఎంత బాగా ఆరాయో. ఇప్పుడు వీటిని వేయించుదామండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి.
చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇవి పప్పులో నంచుకుంటే, పెరుగన్నంలో నంచుకుంటే సూపర్గా ఉంటాయండి. చూసారా, భలే వేగాయండి. ఇలా ఉంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఉప్పు మిరపకాయలు. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.